పాలు అత్యంత ముఖ్యమైన పౌష్టికాహారం. పాలు ఒక కప్పు పాలల్లో ఒక 12 గ్రాములు కార్బోహైడ్రేట్, 8 గ్రాములు ఫ్యాట్, 8 గ్రాములు ప్రోటీన్ ఉంటాయి. ప్రోటీన్ బాడీ పెరుగుదలకి అంటే మజిల్ గ్రోత్కి చాలా ముఖ్యమైనది. సో ప్రోటీన్ చిన్నపిల్లల్లో, ప్రెగ్నెంట్ లేడీస్లో, పెద్దవాళ్ళల్లో ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లల ఎదుగుదలకి ప్రోటీన్ అనేది మజిల్ బిల్డప్కి చాలా ముఖ్యం. దాంతోపాటు మిల్క్లో, పాలల్లో ముఖ్యమైన vitamins, vitamin B12, vitamin D and calcium చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఈ కాల్షియం ప్రెగ్నెంట్ లేడీస్లో మదర్, తల్లి బోన్ స్ట్రెంగ్త్ పెరగడానికి, లోపల బేబీకి ఉన్న బోన్ స్ట్రెంగ్త్ పెరగడానికి చాలా ముఖ్యం. విటమిన్ డి, కాల్షియం రెండూ కలిపి ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల బేబీకి, తల్లికి చాలా యూస్ఫుల్ ఉంటుంది. పాలు ఇప్పుడు రెండు రకాలుగా అవైలబుల్లో ఉంటుంది. ఒకటి రా మిల్క్, ఇంకొకటి పాశ్చరైజ్డ్ మిల్క్. పాశ్చరైజేషన్ అనే ప్రాసెస్లో మిల్క్ని, రా మిల్క్ని చాలా ఎక్కువ టెంపరేచర్కి ర్యాపిడ్గా, అంటే చాలా తొందరగా తీసుకెళ్ళి చాలా తొందరగా దాన్ని టెంపరేచర్ కూల్ చేస్తారు. సో ఈ ప్రాసెస్లో, ఈ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్లో చాలా బ్యాక్టీరియా, వైరస్ చనిపోతాయి. అండ్ ఈ ప్రోటీన్, ఫ్యాట్, కార్బోహైడ్రేట్కి చాలా మినిమల్ చేంజెస్ వస్తాయి. దీంతోపాటు ఈ పాశ్చరైజేషన్ వల్ల మిల్క్ ఒక షెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది. సో మిల్క్ స్టోరేజ్కి చాలా ఉపయోగంగా ఉంటుంది. అదే రా మిల్క్లో చాలా ఇన్ఫెక్షన్స్, అంటే ఆ ఎనిమల్కి కానీ ఆ పాలు తీసే మనిషికి కానీ ఉన్న ఇన్ఫెక్షన్స్ కంటామినేట్ అవ్వడం వల్ల ఆ ఇన్ఫెక్షన్స్ అన్నీ తీసుకున్న వాళ్ళల్లో కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.